Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఇక్కడ ఉసిరికాయలు, పసుపు, ఒక చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాసు ఉప్పు అయితే సముద్రపు ఉప్పు తీసుకున్నాను. ఇంకా ఈ ఉసిరికాయలు వచ్చేసి తొక్కు పచ్చడి అంటారు కదా, ఇంకా రోట్లో ఈ విధంగా జస్ట్ పై పైనే దంచి ఆ గింజ అనేది సపరేట్ చేయాలి. ఈ విధంగానే అన్నీ దంచాలి. ఇదిగోండి గింజలు ఒకవైపు దంచవలసినవి. ఈ విధంగా అయితే గింజ రాకుండా మొత్తం వేసేసి మనం తీసుకున్న అర గ్లాసు సముద్రపు ఉప్పు వేసి పసుపు వేసి మనం కచ్చాబచ్చాగా దంచుకోవాలి. ఇంకా ఇది మనం స్టోర్ చేసుకుని గాజు బాటిల్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడిగా చేసుకోవచ్చు. పచ్చడి చేసినప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ప్రస్తుతానికి వచ్చేసి ఇలా గాజు బాటిల్లో తీసాను. ఇంకా అలాగే పెసరట్టు కోసం పెసలు నానబెట్టి అది మిక్సీ వేసాను. ఆ పిండి అయితే మీకు షేర్ చేస్తున్నాను. పల్లీల చట్నీ, పచ్చిమిర్చి చట్నీ కోసం వేగుతున్నాయి. అలాగే ఒక పక్కన కుక్కర్ పెట్టాను, దోశ అయ్యింది. నేను వచ్చేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర అయితే వేస్తాను. ఇంకా దోశలు అయితే రెడీ. అల్లం పచ్చడి, పెసరట్టు, చట్నీ రెడీ అయిపోయింది. శ్రీవారి ప్లేట్ అయితే ఇచ్చేస్తాను. ఈ విధంగా అయితే నేను అల్లం పచ్చడి కంపల్సరీ ఉన్నప్పుడు పెసరట్టు దాదాపు వేస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పోపు దినుసులు అయితే వేశాను. మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. నేను వంకాయ అయితే ఇగురు చేద్దాం అనుకున్నాను, కరివేపాకు కూడా వేశాను. ఇంకా శ్రీవారు వచ్చేసి వంకాయ టమాటో చేసా ఉంటే కొంచెం కలుపుకోవటానికి కూడా బాగుంటుంది కదా, ఆ విధంగా చెయ్యి, ఇంకేం కూరొద్దు, ఒకటి చాలు అన్నారు. ఇంకా అందుకోసమని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు వేగనిస్తున్నాను. సింపుల్గా చేసేస్తున్నాను. ఇంకా అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నిన్నే కదా మిక్సీ వేసాను, ఇంకా అది కూడా ఒక స్పూన్ వేసాను. అన్నీ వేగాక ఇంకా నేను ఇక్కడ వచ్చేసి వంకాయ ముక్కలు వేసేస్తున్నాను. అది మూత పెట్టి మగ్గనిస్తాను. ఇంకా టొమాటో తర్వాత వంకాయ అయినా వేయచ్చు. వంకాయ మగ్గిన తర్వాత ఎవరిష్టాన్ని బట్టి వాళ్ళు చేస్తారు కదా. ఇంకా నేనైతే టొమాటో ప్యూరీ కదా వేసేదని ఇంకా వంకాయ ముక్కలు మగ్గేలాగా మూత పెట్టి ఒకసారి కలిపి అయితే మగ్గనిస్తాను. ఎలా చేసినా ఓకే. కొందరు టమాటో మగ్గిన తర్వాత వంకాయ వేస్తారు. నేనైతే ఇంకా ఈరోజు అయితే ఇలా చేస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే srinu rani kitchen subscribe చేసుకోండి. వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ అనేది ఇవ్వండి. హైప్ అనే ఆప్షన్ కూడా యూజ్ చేయండి. మరింత వీడియో అనేది ముందుకు వెళ్తుంది.
కర్రీస్ అనేది ఏమన్నా స్వీట్స్ ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ టైంలో కొంచెం ఉప్పు అనేది వేస్తున్నాను, పసుపు కూడా వేసేస్తాను. అలాగే కారం కూడా సరిపడినంత వేసేసి ఒకసారి కలిపేసుకుందాము. మూత పెట్టి మగ్గనిస్తాను, వంకాయ మగ్గాలి కదా. ఇంకా ఆ తర్వాత కొంచెం వాటర్ వేసి టొమాటో ప్యూరీ అయితే వేస్తాను. మగ్గాయి కదా టొమాటోలో కొంచెం వాటర్ వేసేసి ప్యూరీ వేసేసాను. కొంచెం వాటర్ వేసాను, ఎందుకంటే ఏమన్నా పచ్చి ఉన్నా మగ్గిపోతుందని. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసాను. ఇంకా మనం ఒక డిష్లోకి తీసుకోవటమే. వంకాయ టొమాటో కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఒక్కొక్కసారి జీడిపప్పు పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇంకా ఒక్క పూటే మేము తినేది, దానికి అంత ప్రాసెస్ ఏముందిలే అని సింపుల్గా ఈ విధంగా అయితే చేశాను. ఇంకా ఇదిగోండి పసుపు ఉప్పు వేసి నేను ఉసిరికాయ దంచి ఉంచాను కదా, అదైతే ఇంకా ఈ బాటిల్లోకి తీసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెడదామని. బయట మనం కలర్ చేంజ్ అవ్వకుండా ఇంకా అప్పటికప్పుడు ఏముంది కొంచెమే కదా అని మీకు కొలతలు కూడా చెప్పలేదు. ఏముంది కాసిన కాయలే కదా అని కొలతలతో చెప్పమంటే ఈసారి కొంచెం ఎక్కువగా చేసినప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. శ్రీవారికి చాలా ఇష్టం ఇది, ఇంకా అందుకని కొంచెం కాయలతో ఈ విధంగా చేశాను. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఇంకొక రోజు ఉప్పు వేసాను, మీకు చూపిస్తానికి చేయి పెట్టాను. పెసరపప్పు బియ్యం నానాయి అసలు ఏంటి అనేది. ఇంకా విజిల్ పెట్టి 3 విజిల్స్ అయితే రానిస్తాను. చట్నీ మామూలే కదా, అసలు బాగోదు కదా. ఇంకా సరే పచ్చిమిర్చి వేయించి ఇంకా పల్లీలు కూడా పొట్టు అయితే తీయలేదు, ఈ విధంగా అప్పటికప్పుడు కొంచెంగా తీస్తున్నాను. ఈరోజైతే మొత్తం 1 కేజీ 2 కేజీలు అలా తెస్తారు కాబట్టి ఒకసారి తీసేస్తాను. కాకపోతే ఎప్పుడన్నా పులిహోరలో వేసినా వేయించినవే కదా, మరి అలా పొట్టు తీసి వేస్తే బాగోదని. ఇదిగోండి సరిపడినంత ఉప్పు వేసి చట్నీ కూడా మిక్సీ వేసాను. ఇంకా పోపు అనేది వేసేస్తున్నాను. అస్సలు పోపు లేకపోతే తినరు. ఇలా ఈ విధంగా చాయ్ మినపప్పు వచ్చేసి శ్రీవారి చట్నీలో ఇష్టంగా తింటారు. ఇదిగోండి పొంగల్ అయిపోయింది, చాలా మెత్తగా వచ్చింది కదా. ఇది కూడా పోపు వేసేస్తాను. ఇంక ఈ విధంగా నేతిలో పోపు అనేది వేసేసుకుంటే టేస్ట్గా ఉంటుంది కదా. మిరియాలు, జీడిపప్పు, చాయ్ మినపప్పు అయితే వేసాను. ఇది కొంచెం వేగాక పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను.
జీడిపప్పు, పచ్చిమిర్చి, మిరియాలు, చాయ్ మినపప్పు అన్నీ వేగాక ఇంగువ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ విధంగా మెత్తగా ఉడికితేనే గుళ్ళో ప్రసాదం లాగా ఉంటుంది. ఒక గ్లాస్కి వచ్చేసి 4 గ్లాసులు వాటర్ అయితే తీసుకుంటాను నేను, ఆ మాత్రం ఉడకటానికి. చట్నీ అయిపోయింది. ఇంకా ఇదైతే పోపు అయితే అవుతుంది కదా, పొంగల్ అయిపోయింది. మీరంతా ఏం బ్రేక్ఫాస్ట్ చేశారనేది కామెంట్ రూపంలో చెప్పటం మర్చిపోవద్దు. కరివేపాకు కూడా వేసాను. ఎందుకంటే ఎప్పుడైనా నెయ్యి అనేది ఎక్కువ వేసి ఇంగువతో వేస్తేనే కట్టి పొంగలి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా శ్రీవారు వచ్చేసి మిరియాలు ఘాటు ఉండాలి అంటారు ఒక్కొక్కసారి. ఇక ఈరోజు వచ్చేసి మిరియాలు కొంచెం తగ్గించు అన్నారు. సరేనండి అన్నాను. ఇంగువ కూడా వేస్తున్నాను. ఎప్పుడైనా సరే వాళ్ళ ఫేస్లో ఆనందం చూస్తాను నేను. ఏ వంటకం చేసినా బెస్ట్ ఇవ్వటానికే ట్రై చేస్తాను. ఒక్కొక్కసారి ఫ్లాప్ అయితే నేనేం చేయలేను. ఇంకా కట్టి పొంగల్ రెడీ అయింది కాబట్టి పోపులో వేసాను. ఇంకా డిష్లోకి తీసాక కూడా మీతో షేర్ చేసుకుంటాను. ప్లేట్ కూడా శ్రీవారికి ఎలా సర్వ్ చేస్తాను అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏదో ప్లేట్లో టిఫిన్ పెట్టామా చట్నీ వేసామా అన్నట్లు కాకుండా గౌరవంగా పెట్టడానికి ఇదిగోండి జీడిపప్పు అన్నీ వేసి కట్టి పొంగల్ రెడీ. ఇంక ఇదిగోండి చట్నీతో శ్రీవారి ప్లేట్ అనేది రెడీ. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Srinu Rani kitchen.